భయం అంటదంట. భయం ఏమంటదో తెలుసా? ఏమైపోతుందో అంటదంట. భయము ఏమైపోద్దో అంటా ఉంటే దేవుని మీద విశ్వాసం ఏమంటదో తెలుసా? ఏమైనా పర్లేదు దేవుడు చూసుకుంటది అంటదంట. ఏమైనా పర్లేదు దేవుడు చూసుకుంటాడు కదా, ఎందుకు భయపడిపోతావు నువ్వు? నీకు తోడై ఉన్న దేవుడు అన్ని చక్కబెట్టి చూసుకుంటాడు కదా. నీ పక్కనున్న దేవుడితో నువ్వు ఉండకుండా నీ భయంతో పరిగెడతానంటావేంటి? నీ పక్కనున్న దేవుడితో నువ్వు ఉండకుండా నీ భయాన్ని పట్టుకుంటానంటావేంటి? నీ పక్కనున్న దేవుడితో నువ్వు ఉండకుండా పాపం చేసి లోకాంలో ఇష్టానుసారంగా జీవిస్తానంటావేంటి? అవన్నీ వదిలే, అవన్నీ వదిలే, దేవునితో నువ్వు ఉండు, ఆయన నీతో ఉంటాడు. ఇక నుంచి నువ్వు భయపడవు, ధైర్యంగా నీ గృహానికి వెళ్తావు. ఇంకా నీకు భయం వేసిందా? ఇంకా ఇంటికి వెళ్ళాక నువ్వు భయపడితే గుర్తు చేసుకో, దేవుడు నా పక్కనే ఉన్నాడని. ఏదైనా భయపడే సందర్భం వస్తే నువ్వేం చేసుకుంటావు తెలుసా? దేవుడు నా పక్కన ఉన్నాడు అన్నాడు కదా, నేను ఎందుకు భయపడాలి? సాతా